Dhootha Media, power of news.
చాలా మంది రోజు గంటల తరబడి కష్టపడతారు, శరీరం కమిలిపోయేలా పనిచేస్తారు. కానీ వాళ్ళు ఆశించిన ఫలితాలు మాత్రం రావు. ఎందుకలా జరుగుతుంది? ఆ ప్రశ్నకు ఆచార్య చాణక్యుడు తన నీతి శాస్త్రంలో సమాధానమిచ్చాడు. కేవలం కష్టపడితే సరిపోదు. సరైన దారి, తెలివైన ఆలోచనలు, సరైన సమయంలో చేసే ప్రయత్నాలు, ఓర్పు, మంచి సాంగత్యం ఇవన్నీ కలిసి ఒకటైనప్పుడే విజయం సాధ్యమవుతుంది. ఈ విషయాలను ఒక్కొక్కటిగా సులభంగా, లోతుగా చూద్దాం. ముందుగా సరైన దారి గురించి మాట్లాడుకుందాం. నువ్వెంత కష్టపడినా నువ్వు నడిచే దారి సరైంది కాకపోతే ఫలితం దక్కదు. అర్థమయ్యేలా ఒక ఉదాహరణ చెబుతాను. ఒక రైతు మంచి విత్తనాలను సేకరించి వాటిని బంజరు భూమిలో వేస్తే ఏం జరుగుతుంది? ఎంత కష్టపడినా మొక్కలు పెరగవు, పంట రాదు. అలాగే నువ్వు చేసే పని గురించి సరైన అవగాహన లేకపోతే, దాని గురించి లోతుగా తెలుసుకోకుండా శ్రమిస్తే ఆ కష్టం వృధా అవుతుంది. ఏ పని మొదలుపెట్టినా ముందు దాని గురించి పూర్తిగా అర్థం చేసుకో. ఆ పని నిన్ను నీ లక్ష్యం వైపు తీసుకువెళ్తుందా? ఆ దారి సరైనదేనా? ఈ ప్రశ్నలకు సమాధానం దొరికాకనే ముందడుగు వేయి. ఒక విద్యార్థి రాత్రింబవళ్లు చదువుకున్నా సిలబస్ కు సంబంధం లేని పుస్తకాలు చదివితే పరీక్షలో పాస్ అవుతాడా? అందుకే సరైన దిశలో ప్రయత్నం చేయటం చాలా కీలకం. తరువాత తెలివితేటల గురించి మాట్లాడుకోవాలి. కేవలం శారీరక శ్రమ చేస్తే సరిపోదు, మెదడుని కూడా వాడాలి. జ్ఞానం లేని కష్టం అసంపూర్ణం అని చాణక్యుడు చెప్పాడు. ఎలాగంటే, ఒక వ్యాపారి తన వ్యాపారంలో లాభం సంపాదించాలంటే కేవలం రోజు షాప్ తెరిచి కూర్చోవటం కాదు, మార్కెట్ ట్రెండ్స్ అర్థం చేసుకోవాలి, కస్టమర్లకు ఏం కావాలో తెలుసుకోవాలి, సరైన నిర్ణయాలు తీసుకోవాలి. తెలివిగా ఆలోచించి సమాచారాన్ని సరిగ్గా వాడుకుంటే చిన్న ప్రయత్నమైనా భారీ ఫలితాలనిస్తుంది. ఒక కార్మికుడు రోజంతా శ్రమిస్తాడు, కానీ తెలివిగా ఆ పనిని ఎలా సులభతరం చేయాలో ఆలోచిస్తే తక్కువ సమయంలో ఎక్కువ ఫలితం పొందొచ్చు. అందుకే నీ పనిలో జ్ఞానాన్ని, విచక్షణను కలపటం ఎంతో అవసరం. ఇక ఇప్పుడు సమయం గురించి మాట్లాడుకుందాం. సరైన సమయంలో సరైన పని చేయటం చాలా ముఖ్యం. సమయాన్ని సరిగ్గా గుర్తించకపోతే నీ కష్టమంతా వృధా అవుతుంది. సమయం గురించి చాణక్యుడు ఏం చెప్పాడంటే, వర్షాకాలం ముగిసిన తర్వాత విత్తనాలు వేస్తే ఎంత మంచి విత్తనాలైనా ఎంత కష్టపడినా పంట రాదు. అలాగే నువ్వు చేసే పనికి సరైన సమయం ఎప్పుడు అని గమనించాలి. సమయం కంటే ముందు, అలాగే అదృష్టం కంటే ఎక్కువ ఎవరూ సాధించలేరని చాణక్యుడు ఒక గొప్ప మాట చెప్పాడు. ఒక విద్యార్థి పరీక్షకు ముందు రోజు రాత్రంతా చదివినా సమయానికి ముందు నెల రోజులు చదివినంత ఫలితం రాదు. సమయాన్ని సరిగ్గా వాడుకోవటం నీ విజయంలో పెద్ద పాత్ర పోషిస్తుంది. కాబట్టి ఏ పని చేయాలన్నా ఆ సమయం దానికి సరైనదేనా అని ఆలోచించు. ఓర్పు, సహనం గురించి మాట్లాడితే చాలా మంది తొందరపడి వెంటనే ఫలితాలు కోరుకుంటారు. కానీ ఏ పనైనా ఫలితం ఇవ్వటానికి కొంత సమయం పడుతుంది. ఒక చెట్టు నాటిన వెంటనే పండ్లు రావు కదా, అది పెరగటానికి, పుష్పించటానికి, ఫలాలు ఇవ్వటానికి సమయం కావాలి. అలాగే నువ్వు చేసే పని కూడా సమయం తీసుకుంటుంది. ఒక వ్యాపారం మొదలు పెట్టావనుకో, మొదటి రోజే లాభాలు రావు. ఓర్పుగా పట్టుదలతో కొనసాగితేనే నీవు లక్ష్యాన్ని చేరుకుంటావు. తొందరపాటు చేస్తే అది విజయం కాకుండా వైఫల్యం తెచ్చిపెడుతుంది. అర్థమయ్యేలా ఒక కథగా చెప్పాలంటే, ఒక రైతు విత్తనం వేసి రోజు దాన్ని తవ్వి మొక్క పెరిగిందా లేదా అని చూస్తే ఆ మొక్క ఎప్పటికీ పెరగదు. అలాగే నీవు కష్టపడిన పనికి ఫలితం రావటానికి సమయం ఇవ్వాలి.
చివరిగా సాంగత్యం గురించి మాట్లాడుకుంటే, నువ్వు ఎవరితో ఉంటావు, నీ చుట్టూ ఎలాంటి వాళ్ళు ఉన్నారు అనేది నీ విజయంలో పెద్ద పాత్ర పోషిస్తుంది. చెడు సాంగత్యం నీ కష్టాన్ని కూడా దారి తప్పేలా చేస్తుంది. ఇందుకు సంబంధించిన ఒక ఉదాహరణ చూద్దాం. నువ్వు ఒక పెద్ద ప్రాజెక్ట్ చేయాలని నిర్ణయించావనుకో, నీ స్నేహితులు నిన్ను నిరుత్సాహపరుస్తూ నీ ఆలోచనలు తప్పని చెబుతూ ఉంటే నువ్వు ఆ పనిని సరిగ్గా చేయలేవు. అలాంటి వాళ్ళు నీ ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీస్తారు. అందుకే చాణక్యుడు మంచి సాంగత్యం ఎంచుకోమని చెప్పాడు. నీ లక్ష్యాలను అర్థం చేసుకుని నిన్ను ప్రోత్సహించే సరైన సలహాలు ఇచ్చే వాళ్లతో ఉండు. అలాంటి వాళ్ళు నీ ప్రయత్నాలకు బలాన్నిస్తారు. ఒక చిన్న ఉపమానం చెప్పాలంటే, ఒక మంచి చెట్టు పక్కన ఉండే మొక్కలు కూడా బాగా పెరుగుతాయి. కానీ విషపూరితమైన చెట్టు పక్కన ఏ మొక్క పెరగదు. అయితే ఇప్పుడు మనం ఈ విషయాలను కలిపి చూద్దాం. కేవలం కష్టపడితే సరిపోదు. నీవు సరైన దిశలో నడవాలి, తెలివిగా ఆలోచించాలి, సరైన సమయంలో పని చేయాలి, ఓర్పుగా ఉండాలి, మంచి సాంగత్యం ఎంచుకోవాలి. ఈ 5 అంశాలు కలిస్తేనే నీ కష్టం ఫలితాన్నిస్తుంది. ఒక్కటైనా మిస్ అయితే నీ ప్రయత్నం అసంపూర్ణంగా మిగిలిపోతుంది. ఎలాగంటే, ఒక వ్యక్తి ఒక నదిని దాటాలనుకున్నాడు. అతను గంటల తరబడి ఈదాడు. కానీ నది ప్రవాహానికి వ్యతిరేకంగా ఈదటం వల్ల అతను ఒడ్డుకు చేరలేదు. ఒకవేళ అతను నది ప్రవాహాన్ని అర్థం చేసుకుని సరైన సమయంలో సరైన దిశలో ఈదినట్లయితే తక్కువ శ్రమతో ఒడ్డుకు చేరేవాడు. అలాగే నీ జీవితంలో కూడా ఈ విషయాలను గుర్తుంచుకో. చాణక్యుడు చెప్పిన ఈ సూత్రాలు నువ్వు ఏ రంగంలో ఉన్నా, ఏ లక్ష్యం కోసం పనిచేసినా వర్తిస్తాయి. నువ్వు విద్యార్థివైనా, వ్యాపారివైనా, ఉద్యోగివైనా ఈ సూత్రాలు నీకు దారి చూపిస్తాయి. కాబట్టి నీ కష్టానికి తగిన ఫలితం కావాలంటే ఈ 5 అంశాలను ఎప్పుడూ గుర్తుంచుకో. సరైన దిశ, తెలివైన ఆలోచన, సరైన సమయం, ఓర్పు, మంచి సాంగత్యం. ఇవి నీ విజయానికి 5 స్తంభాలు. ఈ స్తంభాలను బలంగా ఉంచుకుంటే నీ కష్టం తప్పకుండా ఫలిస్తుంది.
For more updates, please subscribe Dhootha Media.